Hi friends, welcome back to our channel. ఈరోజు నేను చూపించబోయేదండి ఆ పక్కా ఆంధ్ర స్పెషల్ అండి. ఇది చేపల పులుసు అలాగే చేపల ఫ్రై అండి. రెండు ఒకే వీడియోలో నేనైతే చూ చేసి చూపిస్తాను. టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఒకసారి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే దానిలో ఉండే ఆల్ ఆప్షన్ క్లిక్ చేయటం వల్ల నేను పెట్టే కొత్త వీడియోస్ అన్నీ మీ ఫోన్కి వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్.
సో ముందుకి ఫ్రై ముందుగా అయితే ఫ్రైకి మనం ఈ విధంగా ఉన్నటువంటి ఇలా మనం కోయించుకుంటాం కదండి, ఈ రౌండ్ షేప్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. ముందుగా దీన్ని మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. సో కడిగి వాష్ చేసుకున్నటువంటి పీసెస్లో కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత దీనిలో కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని దీనికి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ కూడా యాడ్ చేసుకొని దీనిలో కొంచెం ఆయిల్ అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి దీనిలో. అంతేనండి, ఇంకా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు మనకి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఆ పీసుకున్నటువంటి మసాలా అనేది విడిపోకుండా జస్ట్ బైండింగ్ కోసమే ఒక నేను three tablespoon cornflour అనేది యాడ్ చేసుకుంటున్నాను అనమాట. So three tablespoon cornflour కూడా యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఇలా మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఆ ఫిష్ పీస్ అనేది చక్కగా ఉప్పు పట్టి చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. సో ఇదిగోండి, ఇప్పుడు కొంచెం ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎప్పుడూ కూడా మనం ఫిష్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోకండి, ఎందుకంటే మళ్ళీ ఆయిల్ మనం విడిగా ఏ కర్రీలోనూ వాడుకోం కాబట్టి కొంచెమే యాడ్ చేసుకోండి. సో ఇలా మనం యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని మనం ఇట్లా కొంచెం ఫిష్ పీసెస్ అనేది యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు కలపకుండా అలా ఉంచేసేయండి. వెంటనే కలిపారనుకోండి ముక్క అనేది మనకి విడిపోతుందనమాట. సో అందుకని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అలా ఉంచారనుకోండి మనకి ఆ బైండింగ్ అనేది మంచిగా పడుతుందనమాట. కార్న్ఫ్లోర్ బైండింగ్ అనేది మంచిగా పట్టి కలర్ఫుల్గా కనిపిస్తుంది మనకు, ఆ మసాలా అనేది ఊడిపోదు అనమాట. అదే వెంటనే మీరు తిప్పేశారనుకోండి పీస్ అనేది ముక్కలు ముక్కలు అయిపోతుంది. అందుకని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు అలా కలపకుండా ఉంచేశారనుకోండి, చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, మనకి ఫిష్ అనేది కూడా త్వరగా కుక్ అయిపోతుంది కాబట్టి. సో అందుకని మీడియం ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకుంటే పీస్ అనేది మీరు ఎంతసేపటి వరకు తిన్నా కూడా అలా క్రిస్పీగా ఉంటుందన్నమాట. అందుకని మీడియం ఫ్లేమ్లో మనం ఇలా ఫ్రై చేసుకున్నాం అనుకోండి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఎంతసేపటి తర్వాత తిన్నా కూడా పీస్ అనేది క్రిస్పీగా ఉంటుందన్నమాట. సో ఇలా మనం ఈ వంట చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి చేసుకుంటే మనం అనుకున్నటువంటి ఆ టేస్ట్ అనేది కంపల్సరీగా వస్తుందన్నమాట. చూసారా ఫైనల్గా చూసారా లుక్ ఎలా ఉందో, ఒక్క పీస్ కూడా చిన్న ముక్క కూడా విరగకుండా ఉందండి. సో ఇలాంటి టిప్స్ ఫిష్ చేసేటప్పుడు ఇలాంటి టిప్స్ అయితే ఫాలో అవ్వండి. సో ఇప్పుడైతే పులుసు అండి, పులుసుకి నేను మ్యారినేట్ చేసుకుంటున్నాను. మనం వాష్ చేసుకున్నటువంటి ఈ ఫిష్ పీసెస్లో ఇప్పుడు కొంచెం సాల్ట్, అలాగే పసుపు, red chilli powder red chilli powder కూడా యాడ్ చేసి సేమ్ మనము ఫ్రైకి ఎలా మ్యారినేట్ చేసుకుంటున్నామో పులుసుకు కూడా అలాగేనండి. కాకపోతే ఏంటంటే పులుసులో మనం కార్న్ఫ్లోర్ యాడ్ చేయట్లేదు అనమాట. ఎందుకంటే మనం పులుసు కదా, మనం ఫ్రై కాబట్టి కార్న్ఫ్లోర్ యాడ్ చేసాము. సేమ్ పులుసుకి ఫ్రైకి మ్యారినేషన్ అయితే ఒకటేనండి, ఓన్లీ కార్న్ఫ్లోర్ మాత్రం ఉండదనమాట. సో ఈ విధంగా మనం మ్యారినేట్ చేసుకున్న తర్వాత దీనిలో ఏం చేస్తారంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అప్పుడు వెంటనే యాడ్ చేయకండి ఫ్రెండ్స్. మనం ఇంకా ఒక టూ మినిట్స్కి కూర పొయ్యి మీద వేస్తామనంగా అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకున్నారనుకోండి, మనకి ఫిష్ పీసెస్కి సాల్ట్, ఉప్పు, కారం అనేది అదే సాల్ట్ కారం అనేది మంచిగా పడతాయి అన్నమాట. ఇప్పుడు కారం కూడా యాడ్ చేయండి. కారం యాడ్ చేసేసుకున్న తర్వాత ఇట్లా మా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసేసుకొని మరొక టెన్ మినిట్స్ అలా ఉంచేయండి. సో మనం ఎప్పుడు ఫిష్ పులుసు చేయాలన్నప్పుడు కొంచెం వెడల్పుగా ఉన్నటువంటి ఇలాంటి అల్యూమినియం బాండీలు కానీ అల్యూమినియం దాకలు అంటారు కదండి, చేపలకి మనకు సపరేట్గా ఉంటాయి కదండి, అలా వెడల్పుగా ఉన్నవి తీసుకున్నారనుకోండి మనకి ముక్క అనేది నలగదనమాట. సో ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి అలాగే ఒక ఉల్లిపాయ అండి, ఉల్లిపాయను కూడా వేపుకొని దీనిలో ఆంధ్ర స్టైల్ అన్నాం కాబట్టి దీనిలో కంపల్సరీగా ఉల్లిబొంది యాడ్ చేయాలండి. స్ప్రింగ్ ఆనియన్స్ అంటారు కదా, సో స్ప్రింగ్ ఆనియన్స్ అనేది యాడ్ చేసి మనం ఫిష్ కర్రీలో కానీ ఈ ఎగ్ కానీ వీటిల్లో కంపల్సరీగా మనం ఈ ఆనియన్ స్ప్రింగ్స్ యాడ్ చేసామనుకోండి చేపల కూర అనేది నీచు స్మెల్ లేకుండా బాగుంటుందన్నమాట టేస్ట్ అనేది. సో స్ప్రింగ్ ఆనియన్ కూడా యాడ్ చేసిన తర్వాత ఇవి కొంచెం మగ్గనించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి ఈ ఫిషెస్, ఈ ఫిష్ పీసెస్ అన్నీ కూడా యాడ్ చేసి ఒక్కసారి అలా తిప్పండి. ఇప్పుడు మనం యాడ్ చేసేటప్పుడే గరిటె వాడతాం అనమాట. తర్వాత మనం చేపల పులుసులో అసలు గరిటె వాడకూడదండి, ఎందుకంటే ముక్క అనేది నలిగిపోతుంది అనమాట. సో ఇప్పుడు దీనిలో ఒక నాలుగు నుంచి ఐదు వరకు బెండకాయలండి. బెండకాయలని ఒక బెండకాయని టూ పీసెస్ కట్ చేశాను అంతే. నేను తల తోక తీసి రెండు పీసెస్ కట్ చేసి ఈ బెండకాయలను కూడా యాడ్ చేశాను. సో చేపల పులుసులో ఒకసారి ఈ విధంగా బెండకాయలు వేసి అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ వేసి మీరు పులుసు చేయండి. నార్మల్గా చేసుకున్న పులుసు కన్నా ఇలా మనం యాడ్ చేసి చేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. సో ఇప్పుడు కొంచెం మగ్గనిచ్చిన తర్వాత మనం ఇంకా ఫైనల్గా పులుసు అన్నాం కాబట్టి చింతపండు పులుసు అనేది తీసుకొని పోసేసుకోండి. సో ఒక వన్ ఆర్ టూ మినిట్స్ అట్లా మనం మగ్గనిచ్చామనుకోండి ఆ పులుపు అనేది ముక్కలకు పడుతుందనమాట. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర అండి, కొత్తిమీర యాడ్ చేసేసి ఇంకా వన్ ఆర్ టూ మినిట్స్ అట్లా ఉంచేసేసి మనం ఇంకా ఇదిగోండి ఇంకా సర్వింగ్ బౌల్లో తీసుకుంటే చూసారా ముక్క మనం, ఎందుకంటే మనం పులుసులో వేసిన తర్వాత గరిటె పెట్టలేదు కాబట్టి ముక్క ముక్కలాగా ఉంటుందండి. సో ఇలా చిన్న చిన్న కొత్తగా వంట చేసే వాళ్ళకైతే ఈ టిప్స్ తెలియదు కదండి, అందుకని చేపల కూర వండేటప్పుడు ఎప్పుడూ కూడా గరిటె వాడకూడదు.
సో ఇదిగోండి చూడండి, నేను ఒకే ఒక్క చేపతోనే టూ వెరైటీస్ అయితే చేశాను. ఒకటి చేపల పులుసు, అది కూడా చేపల ఫ్రై, అది కూడా మన ఆంధ్ర స్టైల్లో చేసి చూపించానండి. చాలా ఈజీగా ఉంది కదా. సో ఒకసారి నేను చెప్పిన మెథడ్లో మీరైతే ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుందండి ఈ టేస్ట్ అయితే. రొటీన్గా మనం చేసుకునే విధంగా కాకుండా ఇలా బెండకాయ అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ ఇలాంటివి యూజ్ చేసి చేపల పులుసులో వేసుకున్నారనుకోండి, మీరు ఎప్పుడు చేసే చేపల పులుసుకిను ఒకసారి ఈ విధంగా ట్రై చేసే చేపల పులుసుకి డిఫరెన్స్ అయితే కనిపిస్తుందండి. సో ఇంకెందుకు లేట్, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయటం మర్చిపోకండి. సో ఇలాంటి వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.